ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
వేములవాడ రాజన్న ఆలయం ఉత్తర తెలంగాణలో వేడి రాజేస్తోంది. ఆలయ అభివృద్ధి పనుల పేరుతో రాజన్న దర్శనాలు ఆపితే ఖబర్దారంటున్నారు బండి సంజయ్. అయితే రాజన్నకు ఏకాంత పూజలు చేస్తామని, భీమన్నని భక్తులు దర్శనం చేసుకోవచ్చని ఆది శ్రీనివాస్ చెప్పడంతో అగ్గి మరింత రాజుకుంది. దీంతో రాజన్న భీమన్నలలో ఎవరిని దర్శనం చేసుకోవాలో అర్థం కాక ఇక్కడికి వస్తున్న భక్తులు అయోమయంలో పడిపోయారు. దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ చూద్దాం. అసలు అక్కడ ఏం జరుగుతోంది? ఉత్తర తెలంగాణలో రాజన్న వేములవాడ రాజన్న ఆలయం ఇప్పుడు అగ్గి రాజేస్తోంది. వేములవాడ రాజన్న ఆలయంలో అభివృద్ధి పనుల నేపథ్యంలో భక్తులకి దర్శనాలు నిలిపివేస్తామని నిన్న అధికారులు ప్రకటించారు. అయితే ఇవాళ మళ్లీ యథావిధిగానే రాజన్న దర్శనాలు జరిగాయి. రాజన్న దర్శనంపై పూటకో ప్రకటనతో భక్తులైతే పరేషాన్ అవుతున్నారు. ఆలయ అధికారుల తీరుపై బీజేపీ క్యాడర్ తీవ్ర ఆగ్రహాన్ని, ఆందోళన వ్యక్తం చేస్తోంది. రాజన్న ఆలయం బంద్ చేయబోమని ఆది శ్రీనివాస్ చెప్పారు. భీమేశ్వర ఆలయంలో భక్తులకి దర్శనం కల్పిస్తామని ఆది చెప్పారు. ఆలయం మూసేస్తే తామే వెళ్లి తలుపులు తెరుస్తామంటున్నారు కేంద్ర మంత్రి బండి సంజయ్. రాజన్న ఆలయంలోనే దర్శనాలు కావాలంటున్నారు బండి. కోడె మొక్కులు ఎవరికి చెల్లిస్తారని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు బండి సంజయ్.
రాజన్న మొక్కులు రాజన్నకే, రాజన్న మొక్కులు రాజన్నకే.
వేములవాడ రాజన్న ఆలయ అభివృద్ధి విస్తరణ పనుల్లో భాగంగా భక్తులకి దర్శనాలు నిలిపేస్తామంటూ నిన్న అధికారులు ప్రకటించారు. ఇవాళ మళ్లీ దర్శనాలకు అనుమతించారు. దీంతో వేములవాడ రాజన్న దర్శనంపై అయోమయం నెలకొంది. ఆలయ సిబ్బంది ప్రభుత్వ ప్రకటనతో గందరగోళం ఏర్పడింది. రాజన్న దర్శనాల నిలిపివేతపై 2 రోజుల్లో స్పష్టతిస్తామంటున్నారు అధికారులు. పూటకో రకమైన ప్రకటన భక్తుల్ని గందరగోళంలోకి నెట్టేస్తోంది. ఆలయ ఈవో ప్రభుత్వ తీరుపై బీజేపీ నేతలు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. అభివృద్ధి పేరుతో ఆలయ ప్రతిష్ట దెబ్బతీస్తే ఊరుకోమని వాళ్ళు హెచ్చరించారు. ఈవో తీరుపై మండిపడుతున్నాయి బీజేపీ శ్రేణులు. ప్రభుత్వ దిష్టిబొమ్మను దగ్ధం చేశాయి. రాజన్న దర్శనాలు ఆపితే సహించబోమంటూ ఆందోళనకు దిగారు. ఇక దీనికి సంబంధించి ప్రభుత్వ విప్ అలాగే వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, కేంద్ర మంత్రి బండి సంజయ్ల వాదన ఎలా ఉందో కూడా చూద్దాం. రాజన్న ఆలయం బంద్ చేస్తామనేది అవాస్తవం అని చెప్తున్నారు ఆది శ్రీనివాస్. ఆలయం మూసేస్తే తామే తలుపులు తెరుస్తామంటున్నారు బండి సంజయ్. భీమేశ్వర ఆలయంలో భక్తులకి దర్శనాలు కల్పిస్తున్నామని ఆది చెప్తుంటే బరాబర్ రాజన్న దర్శనమే కావాలని బండి సంజయ్ అంటున్నారు. అభివృద్ధి పనుల దృష్ట్యా భక్తులకు ఇబ్బంది లేకుండా భీమేశ్వర ఆలయంలో సేవలు కొనసాగుతాయని ఆది శ్రీనివాస్ చెప్తే కోడె మొక్కులు రాజన్నకి మాత్రమే చెల్లిస్తామని బండి సంజయ్ అంటున్నారు.
రాజన్నకి ఏకాంతంగా నిత్య పూజలు జరుగుతాయని ఆది చెప్తుంటే రాజన్నకి భక్తులు పూజలు చేయాల్సిందే అంటున్నారు బండి సంజయ్. కేంద్ర మంత్రి బండితో పాటుగా ప్రజల సూచనలు కూడా తీసుకుంటామని ఆది చెప్తుంటే సర్కార్కి 2 రోజులు మాత్రమే టైం ఇస్తామన్నది బండి వార్నింగ్. ఇక రాజన్న ఆలయంలో 67 నుంచి 70 పిల్లర్స్ తో మండపాలు నిర్మించే క్రమంలో భారీ యంత్రాలతో పనిచేయాల్సి ఉంటుందని చెప్తున్నారు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్. ఆలయంలో పనులు జరిగే క్రమంలో భక్తులకి ఇబ్బందులు కలగకుండా భీమేశ్వర ఆలయంలో దర్శనాలు ఏర్పాటు చేస్తామని ఆయన చెప్తున్నారు. అయితే రాజన్న ఆలయం బంద్ చేయబోమని ఆయన క్లారిటీ ఇచ్చారు.
రాజన్న ఆలయ అభివృద్ధి జరిగేటువంటి క్రమంలో రాజన్న ఆలయం మూసివేత ఉండదు, రాజన్న ఆలయం బంద్ ఉండదని ఇప్పటికే అనేక మార్లు పలుమార్లు చెప్పినటువంటి సందర్భాన్ని మరోసారి గుర్తు చేస్తూ, రాజన్న ఆలయంలో యథావిధిగా సుప్రభాత వేళ నుండి రాత్రి వరకు కూడా ప్రతి పూజా కార్యక్రమాన్ని బ్రాహ్మణోత్తముల చేత, వేద పండితుల చేత లోక కళ్యాణ కొరకు జరిగేటువంటి కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఎప్పుడైతే ఆలయంలో విస్తీర్ణ పనులు జరుగుతున్నప్పుడు భక్తుల సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండాలని చెప్పి ముందస్తు జాగ్రత్తగా మీరు ప్రాచీన కాలం అంటే భీమేశ్వర ఆలయం కూడా ఏర్పాటు చేసినామని చెప్తున్నాం.
అయితే రాజన్న మొక్కులు భీమన్నకు ఎలా చెల్లిస్తారని ఆది శ్రీనివాస్ కి కౌంటర్ ఇచ్చారు కేంద్ర మంత్రి బండి సంజయ్. రాజన్న ఆలయం మూసేస్తే తామే వెళ్లి తలుపులు తీస్తామని హెచ్చరించారు. ప్రభుత్వానికి 2 రోజులు సమయం ఇస్తాం, ఆ తర్వాతే నిర్ణయం తీసుకుంటామంటున్నారు బండి.
అరే దేవాలయాన్ని ఎట్లా మూసేస్తారు? కొంతమంది సంవత్సరం మూసేస్తామంటున్నారు, కొందరు నెల రోజులు మూసేస్తామంటున్నారు, కొందరు వారం రోజులు మూసేస్తామంటున్నారు. మన కోడె మొక్కులు రాజన్న మొక్కుతుంది తప్ప భీమన్న మొక్కుతావా? కోడె మొక్కులు అంటేనే రాజన్నకు, భీమన్న మొక్కుతావా మనం? ఈ శివాలయాల్లో ఇప్పుడు శివాలయం దేవుడు మరి అన్ని గ్రామాల్లో శివాలయాలేవా? ఆనే మొక్కుంటాం అవసరం. కాబట్టి అంతా కూడా కాలనీ వేస్తున్నారు. అందరం అలర్ట్ కావాల్సిన అవసరం ఉంది. ఎట్టి బస్సులో దేవాలయము వారి ప్రజలకు చెప్పకుండా, ప్రజల సమ్మతి లేకుండా మూసేసే ప్రయత్నం చేస్తే, ప్రజల సెంటిమెంట్ దెబ్బతీసే ప్రయత్నం చేస్తే అందరం రోడ్డు మీద ఎక్కాల్సిందే. అవసరం వస్తే మనమే పంచలు అడుకుంటాం, వాళ్ళ డోర్లు మూస్తే మన డోర్లు తెరుస్తాం మనం.
రాజన్న దర్శనమా భీమన్న దర్శనమా, ఎవరిని దర్శించుకోవాలి, ఎవరికి మొక్కులు చెల్లించుకోవాలనేది భక్తుల్లో ఇప్పుడు అయోమయానికి దారితీస్తోంది. ఇక దీనిపై రగులుతున్న వివాదం వేములవాడ వేడిని మరింత రాజేస్తోంది. ఈ వేడి ఎటు దారితీస్తుందో చూడాలి.